స్తుతికి మహిమకు కారణభూతుడైన యేసునామములో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో మరి ఆత్మీయ సత్యాల్ని, మరి జీవిత సత్యాల్ని తెలుసుకుందాం. మరి చక్కని తలంపులు మనకి దేవుడిస్తున్నాడు. హృదయపూర్తిగా స్వీకరిస్తూ ధ్యానిస్తూ ముందుకు సాగుదాం. మన దేవుడు బలవంతుడైన దేవుడు, మనతో ఉన్న దేవుడు, వాక్యమైన దేవుడు, అద్వితీయ దేవుడు, స్వరక్తమిచ్చిన దేవుడు, సర్వాధికారైన దేవుడు, దైవ స్వరూపం కలిగిన దేవుడు, పూర్తి దైవత్వం కలిగిన దేవుడు, యేసు శ్రీమంతుడైన దేవుడు, యేసు జీవము గల దేవుడు, యేసు మహాదేవుడు, యేసు దేవుని ప్రతిబింబము, యేసు సింహాసనసీనుడైన దేవుడు, యేసు నిజమైన దేవుడు, యేసు ఆది అంతమైన దేవుడు. అంతేకాదు, ఈ లోకంలో బైబిల్ ఎలా పరిశుద్ధ గ్రంథం ఎలా జీవించాలో నేర్పిస్తుంది, బాధల్లో ధైర్యం ఇస్తుంది, సమస్యలకు పరిష్కారం ఇస్తుంది, జ్ఞానం కలుగజేస్తుంది, బలహీనతలో బలాన్ని ఇస్తుంది, ఎప్పుడు సత్యమే చెప్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా దేవునికి మనకున్న సత్సంబంధాన్ని కూడా తెలుపుతుంది. దేవుని తట్టు మనం తిరగాలి, ఆకాశమందున్న దేవుని తట్టు తిరగాలి, ఉత్తర దిక్కున తిరగాలి. తిరుగుడైన ఆజ్ఞ. ఆయన దేవుని తట్టు ఎలా తిరగాలి? దుష్క్రియలు మాని తిరగాలి. దుష్క్రియలను బట్టి దేవుని ఉగ్రత ఉంటుందని తిరగాలి. దుష్టక్రియలు విసర్జిస్తూ ఆయన వైపు తిరగాలి. మారుమనసు పొందుటకు తిరగాలి. మారుమనసు దేవుని కోరిక నెరవేర్చడానికి తిరగాలి. మారుమనసు పొందకపోతే నశించిపోతామని భయంతో తిరగాలి. గద్దెంపు మీద తిరగాలి. గద్దెంపుకు లోబడివాడు బుద్ధిమంతుడని గ్రహించుకోవాలి. అపహాసకులు గద్దెంపుకు లోబడాలి. గద్దెంపుకు లోబడి మరి అపహాసకులకి గద్దెంపునివ్వాలి. అన్య సహవాసం నుండి తిరగాలి. అన్యులతో సహవాసం చేసి నష్టపడకూడదు. అన్యులకు మరి దేవునితో తిరిగిన వారు మరి నినివే ప్రజలు తిరిగారు, తప్పని కుమారుడు తిరిగాడు, హిజ్కియా తిరిగాడు. అయితే మనకి ఎన్నో యుగాలు ఉన్నాయి. నిష్కల్మష యుగము, మరి మనసాక్షి యుగము, మరి మానవ ప్రభుత్వ యుగము, వాగ్దాన యుగము, మరి ధర్మశాస్త్ర యుగము, కృపాయుగము, వెయ్యేండ్ల రాజ్య నీతి రాజ్య యుగము. మరి రాబోతున్న కాలం కోసం మనం నిరీక్షిద్దాం. మరి ఏది విసర్జించాలి అంటే విగ్రహంలోకి అర్పించిన వాటిని మరి విసర్జించాలి, అంధకార క్రియలు విసర్జించాలి, సమస్తమైన ద్వేషమును దుష్టత్వం విసర్జించాలి, శరీరేచ్ఛలతో కూడిన స్వభావాన్ని విసర్జించాలి, ముసలమ ముచ్చట్లు విసర్జించాలి, ధనాపేక్షను విసర్జించాలి, ఏలోక సంబంధమైన దురాశలు కూడా విసర్జించాలి. మనం ఒక చిన్న ప్రార్థన ఎలా చేసుకోవాలి? నోవాహులా నన్ను కాపాడు, అబ్రహాములా నన్ను ఎన్నుకో, యోబులా నన్ను ఆశీర్వదించు, దావీదులా నన్ను ఆపదలో కాపాడు. అలా అడుగుతున్నావా? అయితే మనం నీతిమంతులాగా బతుకుతున్నావా? అబ్రహాంలాగా విశ్వసించగలుగుతున్నావా? యోబులా కష్టాల్లో దేవుని విడవకుండా ఉంటున్నావా? దావీదు వలె నమ్మకంగా ఉంటున్నావా? మనం ఒక్కసారి ఆలోచించుకుందాం. అత్యంత బలహీనమైన విశ్వాసాన్ని మోకాళ్ళ మీద చూసినప్పుడు సైతాను వణికిపోతాడు, పరిగెత్తి పారిపోతాడు. మనం దూరం చేసుకోవాల్సిన 5 ముఖ్యమైన సందర్భాలు ఉన్నాయి. అందరి దగ్గర సహాయం కొరకు చేతులు చాచడం తప్పు. జీవితంలో వచ్చే మార్పులకు భయపడటం తప్పు.
గతం మిగిల్చిన చేదు జ్ఞాపకంలో జీవించడం తప్పు, మనల్ని మనమే తక్కువ చేసుకోవడం తప్పు, చిన్న విషయానికి కూడా అతిగా ఆలోచించడం కూడా తప్పే. జాగ్రత్త పడాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. పని కోసం సమయం కేటాయిస్తే అది మనకు సంతృప్తి ఇస్తుంది. ఆలోచించడానికి కొంత సమయం ఇస్తే అది మేధాశక్తి పెంచుతుంది. చదవటానికి కొంత సమయం ఇస్తే అది మన వ్యక్తిత్వాన్ని వికసింపచేస్తుంది. నవ్వటానికి కొంత సమయం ఇస్తే అది మన జీవితాన్ని ఆహ్లాదపరుస్తుంది. ఇతరుల సేవకు కొంత సమయం కేటాయిస్తే అది మనకు ఆనందాన్ని ఇస్తుంది. వ్యాయామానికి కొంత సమయం కేటాయిస్తే ఆరోగ్యం ఇస్తుంది. ముఖ్యంగా ప్రార్థించడానికి మరి కొంతగా అది ఎక్కువ సమయం ఇస్తే అది మనకు అధిక మనశ్శాంతిని ఇచ్చి దేవుని చెంత నిత్యత్వాన్ని చేర్చడానికి కృపనిస్తుంది. మరి దేవుని సన్నిధిలో మరి మన బైబిల్ పరంగా సెకండ్ ఛాన్స్, రెండవ ఛాన్స్ తీసుకొని సరి చేసుకున్న వ్యక్తులు మనకు కొందరున్నారు. వాళ్ళని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. గతంలో మనం ఒకవేళ ఫెయిల్యూర్ అయ్యి ఉంటే మళ్ళీ ఆయన ఛాన్స్ ఇస్తాడనే నిరీక్షణ కోసమే ఈ అంశం తీసుకున్నాను. పేతురు మొదటిగా పేతురు ఆయన ఎప్పుడు తొందరపడేవాడు, త్వరగా రియాక్ట్ అయ్యేవాడు. మరి మార్కు సువార్త మత్తయి సువార్త 26:69లో, మత్తయి సువార్త 26:33లో అప్పుడు 3 సార్లు బొంకదని చెప్పాడు కదా. అప్పుడు తర్వాత భయంతో వేదంతో బాధపడ్డాడు. తిరిగి అది జాదరిగా ఆయన్ని మరి ప్రభు దగ్గరికి మళ్ళీ నేను తట్టుకోలేనని జాదరిగా ఉండిపోదామని మళ్ళీ వల తీసుకుని బయలుదేరాడు. ఆయన ప్రభు మళ్ళీ వెంటబడ్డాడు, దర్శించాడు, మళ్ళీ లేవనెత్తాడు. గొప్ప భక్తునిగా బిడ్డ నిలబెట్టుకున్నాడు. మొదటి ప్రధానమైనటువంటి శిష్యుడిగా తన్ని తను తీర్చిదిద్దుకున్నాడు. మరి ఆయన పేద సేవ చేయడానికి యోగ్యుడు కాదనుకున్నాడు, కానీ ప్రభు వదిలిపెట్టల. అందుకే ఎంత చక్కగా సూటిగా అడిగాడు యోహాను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగాడు. అయితే నా గొర్రె పిల్లల్ని మేపమన్నాడు. రెండోసార్లు అడిగాడు క్రీస్తుని, అప్పుడు నా గొర్రెలు కాయము అన్నాడు. మూడోసారి అడిగితే పేతురు బాధపడుతూ నీకే తెలుసు కదా అంటే గొర్రెలు మేపు అన్నాడు. 3 సార్లు చెప్పాడు. పేతురుతో చెప్పిన మాట మనతో కూడా చెప్తున్నాడు. మనం ఆత్మజాగ్రత్తగా ఉండాలి, మేపాలి, కాయాలి. మరి యోహాను 21:15-19, యోహాను 21:15-19. మరి తన మరణంలో తన యొక్క పరిస్థితి గురించి మరణ అవసాన దశలో ఇష్టమైన చోటుకి నిన్ను ఎవరో తీసుకెళ్తారని కూడా చెప్పాడు. ముసలివాడైనప్పుడు నీ చేతులు నువ్వు చాస్తావు, వేరొకటి నడుము కట్టి నీకు ఇష్టమనే కాని చోటుకి నేను తీసుకుపోతారు. అది నిజంగానే క్రీస్తు పునరుద్ధారణ అయ్యాడు. నన్ను వెంబడించిన మరొక అవకాశం ఇస్తారన్నట్టుకు సిద్ధమైన ప్రశ్నించితే ఒప్పుకున్నాడు కదా. అప్పుడు మంచి వ్యక్తిగా మరి 3000 మందిని రక్షించుకునే మంచి భక్తునిగా బిడ్డ నిలుపుకున్నాడు. మరి ఎంతో భయంకరమైన మరణం తల్లక్రిందులుగా సిలువయ్యి యోగ్యుడు కాదని తగ్గించుకున్నాడు. అపారమైన ప్రేమను రుజువు చేసుకున్నాడు. మరి దేవుడు క్షమించి వాడుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు.
మన జీవితాల్లో కూడా మనం అయోగ్యమైన జీవితంలో ఉన్నప్పటికీ మనకి బలుపిచ్చి కొత్త కోణంలో జయమిచ్చి మన వాడు కూడా పెరుగుతనానికి దూరం అయ్యేటట్టుగా చూస్తాడు. తలాంతులు లేవని తలంచకూడదు. గల్లం సిగ్గుపరచడానికి బలహీనులైన వాళ్ళని వాడుకుంటాడని మనం చూస్తున్నాం. నయమాను రెండో వ్యక్తిగా నయమాన్ జీవితంలో మరి ప్రవక్త చెప్పాడు కదా, మరి తలపై చేయబడతాడు నన్ను, నేను బోళ్ళు గిఫ్ట్ తెచ్చాను, అవన్నీ ఆయనకి ఇచ్చేస్తాను నేనని ఎంతో ప్లాన్తో వచ్చాడు. కానీ ఆయన తను చూడకుండానే ముట్టుకోకుండానే నీళ్ళలో మునగమని చెప్తే తను తట్టుకోలేకపోయాడు, కోపపడిపోయాడు, రోషపడిపోయాడు. అప్పుడు పనివాడు చెప్పినటువంటి మాటకు విని అప్పుడు తను కట్టుబడి 7 నిమిషాల్లో 7 సార్లు మునిగి తన అద్భుతమైన దీవెన పొందుకున్నాడు. అది రెండవ తలంపుగా తను స్వస్థత పొందడం అది గొప్ప సంగతి. మనం కూడా కొన్నిసార్లు ఎన్నో విషయాల్లో నిర్లక్ష్యం చూపుతా రెండోసారి ప్రభు వైపు చూస్తే ఆయన బాగు చేయగలదు. మరి నిజంగా రెండవ రాజులు 5:13, రెండవ రాజులు 5:13లో ఈ అనుభవాలు ఉంటాయి. తర్వాత మన ఆలోచన విధానాల్లో మరి మార్చుకోవాలి. దేవుని మాట చొప్పున చేస్తే అద్భుతాలు చూస్తాం. నయమాను గాయాలు చీము బాధించిన పాపం కొంచెం స్వస్థత పొంది ఆనందించాడు కదా. మూడో వానిగా యోనా సంగతి చూద్దాం. అది 1వ అధ్యాయంలో దేవుని వాక్యం యోనాతో చెప్తే మరి తర్షీషుకి వెళ్ళిపోయాడు. నినవాపట్నం వాళ్ళు మనసు మార్చుకుంటే మన జీవితంలో కూడా ఇంకొకళ్ళు గొప్ప బాగుపడిపోతుంటే ఎక్కువగా దేవుడు ప్రేమిస్తాడని గ్రహిస్తే అసూయ పడతాం కదా. ఆ చిన్న చిన్న కనబడిన అసూయ ఉంటుంది. ఇక్కడ ఈ దినం కూడా అంతే, దేవుడు క్షమించేస్తాడు, వాళ్ళు బాగుపడిపోతారని చెప్పమన్నా మంచి ప్రవక్త భక్తుడే, కానీ ఎంత బలహీనత ఉందో చూడండి. అప్పుడు వేరే చోటకి వెళ్ళిపోవడానికి మరి అప్పుడు అంత దేవుని మాట ఉల్లంఘించినందుకు నిద్రపోతా అని అసహించుకునే మాటలతో తను బాధించడానికి మరి అన్యులు సిద్ధపడ్డారు కదా. అప్పుడు కష్టాలు పాలయ్యాడు కదా. అప్పుడు తర్వాత మళ్ళీ సరి చేసుకున్నాడు అనుకోండి. ఆ విధంగా చేప కడుపులో చేరాక మనసు మార్చుకుని దేవుని చిత్తానికి సిద్ధపడ్డాడు. రెండోసారి మారాడు, దేవుని చిత్తానికి లోబడ్డాడు. దేవుడు చేయించుకున్న పని తప్పకుండా చేయించుకున్నాడు. తర్వాత నాలుగో వ్యక్తిగా తప్పని కుమారుడు కూడా అంతే, అంత ఆస్తి పంచమని ఎంత భ్రష్టుడిగా వెళ్ళిపోయి పందులు పొట్టు కూడా పందుల మధ్య పొట్టు తినే స్థితికి వచ్చిన తర్వాత బుద్ధి తెచ్చుకుని వచ్చాడు. అప్పుడు నిజంగా తండ్రి ఎంత చక్కని ప్రేమ చూపించి మరి అన్ని ప్రేమించడానికి సిద్ధపడ్డాడు. పనివాడిగానే ఉంటా అని తగ్గించుకుంటే అంత నీకు అంత గతి ఏంటిరా, నేను నా ఆస్తి నీదే కదా, కూలివాడిగా ఉండే పని ఏంటని చెప్పి ఎంత చక్కగా తను నువ్వు హక్కుగా చెప్పి రింగిచ్చాడు. మరి చెప్పులు ఇచ్చాడు, బట్టలు ఇచ్చాడు, కౌగిలించుకున్నాడు. అందరినీ పిలిచి ఊరందరినీ ఘనత సన్మానం ఇచ్చి ఎంతో రెండింతల ఘనత చూసుకున్నాడు. మన జీవితంలో కూడా మనం ఎంత తప్పిపోయినా ఆయన మనం కౌగిల్లో చేర్చుకుని ఆదరించే దేవుడు, ఘనత ఇచ్చే దేవుడు, కోల్పోయిన వాటిని తిరిగి ఇచ్చే దేవుడు, నిరాశతో ఉండే వారికి నిరీక్షణ కలిగించే దేవుడు, నిత్య సంతోషాన్ని ఇచ్చే దేవుడు అని మనం తప్పకుండా గుర్తుంచుకోవాలి. మన జీవితంలో ప్రతి ఓటమిని జయించాలంటే ఎట్లాగాని మనం ఇంకొక భాగంగా మన ఎంత విశ్వాసిగా యుద్ధోపకరణాలు ధరించుకునే అనుభవం, ఇది చాలా ప్రాముఖ్యమైన అనుభవం. 8 పాయింట్లు ఉన్నాయి, ఇవి మనసులో పెట్టుకుందాం. అది మన జీవితంలో ప్రతి క్షణం ఎదుర్కొనే అనుభవాలు ఏవి? 2 కొరింథీ 10:4-5, 2 కొరింథీ 10:4-5. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, దేవుని ఎదుట ప్రతి దుర్గమును పడద్రోయజాలనంత బలము కలవై ఉన్నవి. మేము వితర్కము వల్ల దేవుని గురించిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లుగా చెరపట్టి మీరు సంపూర్ణ విధేయత కనపరిచినప్పుడు సమస్త అవిధేయతను ప్రతిదండన చేయడానికి సిద్ధపడి ఉన్నాము అని చెప్తూ వారి చేతుల్లో కత్తులు ఖడ్గాలు లేవు కానీ దుర్గాలను పడగొట్టే 8 వాయుధాలు మనం గమనించుకుందాం. మన భక్తిహీనతలు, దురాత్మ శక్తుల్ని జయించడానికి ఆత్మ సంబంధమైన ఆయుధాలు ప్రతి విశ్వాసికి కావాలండి. అది మనం అది తప్పకుండా మరి అవి మనం పదే పదే ప్రతిరోజు ధ్యానించే బద్దులమై ఉన్నాం. ఏం కలిగి ఉంటే దాటగలము? మొదటిగా స్తుతి. అది మరి శత్రువులను పగ తీర్చుకున్న వారిని మాన్పివేటకు నీ విరోధులను బట్టి బాలుర యొక్క చంటిపిల్ల యొక్క స్తుతుల మూలంగా నువ్వు దుర్గమును స్థాపించి ఉన్నావు. 8 అధ్యాయం 2. మరి ఇంకొక అధ్యాయంలో ఇంకొక వచనం కీర్తనలు 22:3 నువ్వు ఇశ్రాయేలు స్తోత్రం మీద ఆసుండై ఉన్నావు. 22:3 కీర్తనలు మరి ఇశ్రాయేలు స్తోత్రం మీద ఆసుండై ఉన్నాడు. అనుక్షణము దేవుని మహిమపరచడానికి మనస్తత్వము థ్యాంక్ఫుల్గా ఉంటూ వెనుకకు జారిపోయే స్థితి రాకుండా మనం విశ్వాసంలో స్థిరులుగా ఉండాలి. మరి 2 కొరింథీ 10 ఇందాక చెప్పుకున్నాం. ఆత్మీయ జీవితంలో ప్రతి సమస్య జయించినటువంటి యెహోషాపాతు మరి యుద్ధం చేయడానికి మోయాబీలు అందరూ నాలుగు వైపులా వచ్చేసారు. ఆ రహస్యం ఎరిగిన వాడు, దేవుని హృదయం తెలుసుకున్నవాడు. నెహెమ్యా ఎజ్రాలు కూడా ప్రయాణము సజావుగా జరగాలంటే ప్రభు ఉపవాసంతో ప్రార్థించి కనిపెట్టి మరి ప్రభు మార్గ మధ్యలో అగ్ని కంచిగా ఉంచి భద్రంగా తీసుకెళ్ళాడు. యెహోషాపాతు యుద్ధమును ఇదే ప్రభు అని స్తుతి ద్వారా తను ఎంతో చక్కని దీవెన పొందుకోవడానికి మరి సిద్ధపడ్డాడు. మరి ప్రభు చిత్తంలో మన జీవితాలు కూడా సంపద కింద భద్రత అన్నీ మనకు బిడ్డలకి, మన బిడ్డలకు అందరికీ భద్రత కావాలంటే ఆయన మన కాపుదలు మనకు కావాలి. యవనస్తుల జీవితము మరి సరిగ్గా భద్రపద అంటే మన తల్లిదండ్రుల ప్రార్థనలు కావాలి. దేవుడు మన పక్షంగా యుద్ధం చేసినట్టుగా మన కుటుంబాన్ని కాపాడతారు. పౌలు స్త్రీలు భద్రపరచబడ్డారు. అపాయాలు ప్రమాదాలు ఎన్నోసార్లు ఎదురైనాయి, భూకంపాలన్నీ ఎదురైనాయి. ఏదో రకంగా ఆర్థిక సమస్యలు నీకు శత్రువులు, నీ బిడ్డల అవిధేయత నీకు శత్రువు. స్తుతిస్తే దుర్గంగా మారిపోతాయి. అధికంగా దేవుడు లూకా మరి 4:1-13 వరకు శత్రువుకు సైతానికి జరిగిన యుద్ధంలో దేవుడు వాక్యము ద్వారానే శోధనకొండ మీద జయించాడు. రెండవదిగా దైవ వాక్యము మనకు బ్రతికిస్తుంది, దైవ వాక్యం మనల్ని ఆదరిస్తుంది, ధైర్యపరుస్తుంది. అయితే మన జీవితాల్లో మనకు భద్రతనిచ్చేది మరి మనకి కాపుదలనిచ్చేది, మనకి కాపాడుకునేది, మరి మన వ్యాధులు అన్నింటినీ కూడా విశ్వాసంతో ప్రార్థిస్తే తొలగిపోతాయి. మరి 1 యోహాను 2:14 దేవుని వాక్యం నిలిచి ఉండాలి. దుష్టిని జయించగలిగిన బలవంతులైతే ఏ పాపం మనకి ఏలుబడి చేయదు. ఏ స్థితిలో అయినా జయిస్తాం. వాక్యం మనం ఫీడ్ చేసుకోవాలి. యోహాను 15:7లో యోహాను 15:7లో నా యందు మీరు నిలిచి ఉంటే ఏది ఇష్టమో అడిగితే అనుగ్రహించబడుతుంది. యవనస్తుల వాక్యం చేతనే కదా మనం మరి భద్రపరచుకోబడతారు. కాబట్టి మనం చాలా భద్రతతో మనం దాన్ని కాపాడుకునే అవసరం ఉంది. దేవుని మాట వల్ల జీవిస్తాడు, చీకటి పారిపోతుంది. తర్వాత 15 దాంట్లో దేవుని వాక్యంలో నిలిచి ఉండాలి. అభివృద్ధిని ఎవరూ ఆపలేరు. యెహోషువ, మోషే, అబ్రహాము, హెబ్రీ పాదులు అందరూ కూడా అలాగే ఉన్నారు కదా. వ్యర్థమైన వాటి జోలికి పోకూడదు. సర్వాధికారిక దేవుని యొక్క సర్వాధికారానికి లోబడాలి. సువార్త ప్రకటిస్తూ సాగిపోయారు. దైవ భయంతో వాక్యంలో నిలిచి ఉన్నారు. హెబ్రీ మంత్రసానులు కూడా దేవునికి లోబడి సంతాన మరి వారికి సమృద్ధిగా సంతానం అనుగ్రహించాడు ఆయన. ఆయన చేసిన మంచి పనికి ఎవ్వరు మంచి పని చేసిన ప్రభు కొరకు ఆయన అచ్యుండడు, గుర్తుంచుకుంటాడు. మనల్ని అందరినీ ఆదరించి కనిపెట్టి చూసే దేవుడు. కామ క్రోధ మదమత్సరాలకు దూరంగా ఉండాలి. మన దేహం దేవుని ఆలయం అని ఎరిగి నిలిచి ఉండాలి. మూడవదిగా the blood of Jesus. మరి మొదటిది స్తుతి, రెండవది వాక్యము, మూడవది మరి బ్లడ్ ఆఫ్ జీసస్. 1 యోహాను 1:9 అందరికీ తెలుసు. యేసు రక్తము మన పాపం నుండి పవిత్రులుగా చేస్తుంది. ప్రకటన 12:11 విలువైన వాక్యం అండి. ప్రకటన 12:11 తమ గొర్రెపిల్ల రక్తమును బట్టి సాక్ష్యమును బట్టి జయించి ఉన్నారు. అది ఎంత చక్కటి మాట అండి. ఆ తర్వాత నీ సాక్ష్యము ఒక ఆయుధం. అయితే మరి 22 అపొస్తలుల కార్యము 26 వరకు మరి అగ్రిప్పరాజు దగ్గర మరి పౌలు సాక్ష్యం చెప్పింది. 22 నుంచి 26 అపోస్తుల కార్యంలో కన్న వాటిని విన్న వాటిని చెప్పేది సాక్ష్యం అబద్ధం కాదది. మరి దావీదు గురించి ఎంత సాక్ష్యం, బహుప్రియుడు అన్నారు. యోబు యథార్థవంతుడు అన్నాడు, నీతిమంతుడు అన్నాడు. లవొదికయ సంఘం వారు మరి వారు బాగున్నారని తలుచుకున్నారు, కానీ నువ్వు చల్లగా లేవు, వెచ్చగా లేవు అని నోట్లో చూసేస్తా అన్నాడు. అలా మన జీవితాల గురించి అనిపించుకుంటే ఎంత బాధ అండి. అయితే ప్రకటన 3లో 16 నుంచి 18 వరకు మరి ఈ పరిస్థితి ఉంది. నా ధనవంతుడు అని కుదవలేదని గర్వపడుతున్నారు, బుద్ధి చెప్తున్నాడు. కొందరికి బుద్ధి చెప్తాడు. మరి ఎఫెసీ సంఘానికి కూడా గద్దింపు ఇచ్చాడు. నువ్వు మొదటి ప్రేమ పోగొట్టుకున్నావు అన్నాడు. అలా మనకి అనుకోకుండా అటువంటి కామెంట్స్ మన ఎడల రాకుండా జాగ్రత్త పడదాం. మరి బెల్షస్సరు రాజు కూడా దేవుని పాత్రలు వాడినందువల్ల అపవిత్రపరిచాడు కనుక పతనమైపోయాడు. మన హృదయం దేవుని యొక్క ఆలయం కాబట్టి ఆయన నివసిస్తాడు. కాబట్టి సాక్ష్యము కాపాడుకోవాలి. మళ్ళీ చెప్పుకుందాం, స్తుతి, వాక్యము, సాక్ష్యము. ఈ అనుభవాల్లో మరి మరి ఈ అనుభవాలన్నీ మనం జాగ్రత్తగా చూసుకుంటూ ప్రార్థనా జీవితం కూడా ఐదవది. మనలో ప్రార్థన ఉంటే 1 దెస్సలోనియా 5:15, 1 దెస్సలోనియా 5:15లో ఎడతెగక ప్రార్థించాలి. అపోస్తుల కార్యంలో 1:14లో కూడా ఎడతెగక ప్రార్థించారు వాళ్ళందరూ. అప్పుడే నాకు పరిశుద్ధాత్మ దిగింది కదా. మరి లూకా 24:53లో కూడా ప్రార్థించడం గురించి ఎంతో స్పష్టంగా చెప్పబడింది. మరి కాబట్టి మనం ఆ అనుభవాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రార్థనా జీవితం విషయంలో. తర్వాత ఒక చక్కటి మాటలు చెప్పబడినాయండి. Prayer is the skin killer. Sin, prayer is sin, sin పాపము చంపేది. Sin, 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 sin killer. Prayer is power, మరి ప్రాబ్లమ్ సాల్వర్, పవర్ బ్రింగర్, శక్తి ఇచ్చేది. మరి ప్రాబ్లమ్ సాల్వర్, సమస్యలు సమస్య పోయేటట్టు చేసేది. తర్వాత యాంగ్జైటీ కిల్లర్, మన యాంగ్జైటీని ఆతృతల్ని చంపేది. ప్రేయర్ is మరి helps us to reach God, దేవుని సన్నిహితంగా జీవించడానికి మనకు సహాయపడేది. మరి అది మనకి ప్రార్థనా జీవితం. ఆరవది the name of Jesus, name of Jesus. ఆయన నామము ఎంతో బలమైంది, అది ఎంతో శక్తి గలది, ఎంతో ఘనమైంది. మనం పాడుకుంటున్నాం. యేసు నామము ఒక ఆయుధమైపోయింది. ఆరవది. చివరిలో ఏడవదిగా పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ ఒక ఆయుధం, శక్తి పొందుతారు. అది గొప్ప శక్తిగా మనల్ని నింపుద్ది. దానివల్ల ఆ శక్తితోటే మనం సైతాన్ శక్తులను ఎదిరించగలము, ఆయుధంగా వాడుకోగలము. చివరిగా ఉపవాస ప్రార్థన వల్ల ఎన్నో సమస్యలు సాధించగలుగుతారు. అది మరి అది టెలిగ్రామ్లో అడిగనమాట. ఉపవాస ప్రార్థన ప్రభువుకి అద్వితీయమైనది, ఎన్ని దుర్గాలైనా జయించగలము. కాబట్టి ఈ 8 ఆయుధాలతో మనము సైతాన్ శక్తులను జయించి ప్రభు కొరకు నిలబడి మరి మనం మంచి విశ్వాసులంగా యేసుక్రీస్తుని మంచి శిష్యులముగా విశ్వాసముతో సాగెదము. మనమందరమును ఆయన సేవకై ఏకమై సదా చేసేదము. మన యేసు ప్రభువు శీఘ్రముగా వచ్చును, అతి వేగముగా సేవ చేద్దాము. యేసు క్రీస్తుని మంచి శిష్యులముగా అందరి ఎడల ప్రేమ చూపేదాం. యేసు చెంతకు పిలిచెదము. అలా పిలుస్తూ ఆత్మజాతులుగా ఉంటూ నిత్యత్వం వరకు మనం ఈ ఆయుధాలను వాడుకుంటూ ఇతరులకు కూడా ఈ ఆయుధాల గురించి మనం మన సాక్ష్యంతో పాటుగా చెప్తూ ఆయన కొరకు జీవించాలని మరి కన్ని మరి సడల మోకాళ్ళ బలపరుద్దాం, మరి దుఃఖితులను ఓదారుద్దాం, కారు చీకట్లో కాంతిరేఖగా ఉందాం. మనం మన జీవితంలో మరి ప్రభు మనం కోరుకున్నట్టుగా మనం ఏం చేయాలో ఎన్నో బోధించారు మనకి. మరి బూదిగంత వరకు సాక్షులుగా ఉండమన్నారు, మీరు పాములను ఎత్తిపడతారన్నారు, మరి ఎన్నో రకాల అద్భుతాలు చేయగలరు, శక్తి పొందండి అని చెప్పారు. అవన్నీ మనం ప్రార్థనాత్మతోటి మనం పొందుకుని మరి ప్రభు రాకడ సమీపంగా ఉంది కనుక అతి వేగముగా సేవ చేయడానికి మనం అందరూ పురుగొల్పబడదాం. ఆయన కృప మనందరితో ఉండుగాక. ఆమేన్.